లక్కీ ఆంటీ మీకు ఎక్కడ చూసినా అభిమానులే. అబ్బా తెగ ఫేమస్ అయిపోతున్నావు ఆంటీ నువ్వు, మామూలుగా కాదు.
నువ్వు చూసారా?
చూడండి ఒక ఫోటో ఒక ఫోటో అనేసి. చూడండి మా పాప ఏంటో గవ్వలు ఏరుకుంది. ఈ చిన్నప్పుడు నేను కూడా దీంట్లోతో బాగా ఆడుకున్నదాన్ని. వాటర్ చూసారా కిరాకుంది. చూడండి వ్యూ అయితే అద్దరిపోయింది. మేమైతే ఏం చేద్దాం, చల్లగా వాటర్లో కాళ్ళెట్టి అలా ఆస్వాదిస్తూ ఉన్నాము.
ఇది ఓపెన్ చేద్దామా? ఇది ఓపెన్ చేయలే.
ఇదిగో ఇది దొరికింది మా పాపకు, ఇది ఓపెన్ చేద్దాం చూద్దాం. ఇది పట్టుకో.
సరేనా?
సరే ఓపెన్ చేద్దాం. నువ్వు వీడియో ఎట్లా ముత్యాలు ఉండవు అనుకుంటా, ఏముంటాయి చూద్దాం.
ముత్యాలు వస్తే మనకే.
పురుగు ఉంటుంది అనుకుంటా చందన.
మెల్లి కొట్టు.
ఇటు నేను తీస్తా,
అట్లా అను గోర్లతో.
ఇటు నేను తీస్తా.
అమ్మా మెల్లి తీమా.
అమ్మ ఇదిగో ఓపెన్ అయితే చేస్తున్నా.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. అట్లా కొట్టకు,
ఏ దీంట్లో ఏదో పురుగు ఉంది,
ఆ పురుగులోనే ఉంటది.
ఈ పురుగులో ముత్యం ఉంటుందంట.
ఇది ఓపెన్ చేయి, ఇది ఓపెన్ చేయి.
ఇదా
దాంతోనే ఉంటాయి ముత్యాలు,
అమ్మ, ఇది ఏదో అంత మాంసం లెక్క ఉంది ఫ్రెండ్స్.
ఇది దీంట్లోనే ముత్యాలు ఉండేవి.
దాంతోనే ముత్యాలు ఉండేది
ఇది ఇంకా పెద్దది కావాలా బేటా. ఇది వెచ్చి ఇదంతా పురుగు. చూసారా మా పిల్లలు ఫ్రాంక్ చేసిండ్రు నా అంత ఫ్రాంక్ ఇది.
కాదు.
కాదు,
ఛీ, అంత పురుగును పగలగొట్టించిన్నారు మా పిల్లలు. ముత్యాలు ఉంటాయి పగలగొట్టమ్మా అనేసి, ముత్యాలు అయితే లేవు.
ఇగో నీ ఫోన్ నీకు.
గాయ చేపలు ఉంటాయేమో అంటే
చూడండి మా లక్కీ ఆంటీ ఫోటోలు దిగడం ఇంకా అయిపోలేదు. మనం వీడియో అయితే కంటిన్యూ చేసుకుందాం. చూడండి చూడండి, రాళ్ళ మధ్యన చెట్ల మధ్యన నది అలా పారుతుంటే హైలైట్ ఉంది కదా. Wow nice. మేఘాలు చూడండి చూడండి. ఇంకొకటి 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 తీసుకోండి. ఆయన ఆమెకు అభిమాని కదా, ఆయన ఫోటోలు తీయండి. ఆయనకు ఏదో సంతోషం, హ్యాపీనెస్. రెండు మూడు తీ, ఏది నచ్చితే అది ఉంచుకుంటాడు, నచ్చనే డిలీట్ చేసుకుంటాడు అన్న. అయ్యా నన్ను ఎందుకు తీస్తున్నావు?
గంట.
అవు అక్కడ మంకీస్ ఉన్నాయి, అక్కడికైతే వెళ్దాం మనము. అరే కన్నా అక్కడ మంకీస్ ఉన్నాయి, ఆడుకొని వస్తాం. నువ్వు గడుసు. ఓకే ఓకే, ఇక్కడ పురుగు.
అవి చూడండి వాసన.
వావ్ ఇక్కడ గవ్వలు చూడండి ఎన్ని ఉన్నాయి.
చూడండి ఎన్ని. వావ్, ఇట్లా చూడండి ఈ పురుగులు ఏంటో కానీ నేను ఇందాక పగలగొట్టినా కదా అవే ఇవి.
మమ్మీ ఇట్రా ఇట్రా
చూడండి, వామ్మో ఎన్ని ఉన్నాయో చూడండి. బయట వేస్తున్నా
మమ్మీ, ఒక్కసారి ఇట్రా మమ్మీ.
చూడండి.
మమ్మీ, నాకు టెంకాయ దొరికింది.
చి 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 గణేశులట్టు. వా, మా కొడుకు ఒక్క దెబ్బకే పగలగొట్టాడు కొబ్బరికాయ. చూడండి
బాగున్నాయి కదా మమ్మీ, చూడు.
చూడండి
ఎలా పగిలిపోయిందో, స్మెల్ వస్తుంది ఆ కొబ్బరికాయ అయితే. అబ్బా, మంకీస్ అయితే చల్లగా ఎగురుతున్నాయి. హలో,
అమ్మ, ఈడ మునగచ్చు అమ్మ, ఈడ మునగచ్చు,
ఇక్కడ చూసారా మొత్తం ఎట్లుందంటే స్విమ్మింగ్ పూల్ ఉన్నట్టుంది.
ఈడ మునగట్టు గాయస్.
చాలా మంచిగా ఉన్నది ఇక్కడైతే.
గాయస్, ఈడైతే మునగచ్చు, ఆడైతే మునగలేము గాయస్.
నువ్వు గడుచు కదా. ఎలా ఉందంటే స్టెప్స్ లెక్క ఉన్నాయి. ఇందులో జారి కింద అన్నారనుకో పాచి ఉంది, మూతి పనిలో దొరుకుతాయి. కానీ లొకేషన్ అయితే ఏడుపాయల బ్రిడ్జి దగ్గర నుంచి కొంచెం ముందరకు వచ్చి టెంపుల్ సైడ్ నుంచి అయితే లెఫ్ట్ సైడ్ ఉంటుంది, ఇటు మనం పోయే సైడ్ నుంచి అయితే రైట్ సైడ్ ఉంటుంది.
లోతు లేదు, ఇది లోతు లేదు, లోతు ఉంది, ఈడ లోతు లేదు.
అలా చిల్ అయిదామనేసి సరదాగా వచ్చాము. చూడండి ఇక్కడైతే మొక్కలలో ఉన్నాయి, స్విమ్మింగ్ పూల్ ఉన్నట్టే ఉంది, చాలా బాగుంది. అక్కడ చూసారా కోతి ఏదో చేస్తుంది. ఇక్కడ చూడండి, వామ్మో మామూలుగా లేదు. మనమైతే ఇప్పుడు నీళ్ళల్లో కూర్చున్నాం. ఇటు చూడండి లక్కీ. ఇప్పుడైతే నేనైతే నీళ్ళల్లో కూర్చున్నా. వామ్మో చూడండి, నాకైతే ఎక్కడికి ఉన్నాయి వాటర్ అయితే చాలా బాగుంది, స్విమ్మింగ్ పూల్ లెక్క.
గాయస్, మా అమ్మ గుచ్చింది గాయస్.
ఇక్కడ చూడండి మా కొడుకు. ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మెయిన్ ఇసుక ఉంది, ఇసుక ఉంది.
లోతుండదు.
ఇసుక అమ్ముకోరా ఇసుక అమ్ముకో అంటారు కదా, అట్లా ఇసుక ఉంది.
కుక్కలు వచ్చింది గాయస్. గాయస్
చాలా అంటే చాలా బాగున్నాయి వాటర్, ఉప్పు వాటర్ అయితే కాదు, చాలా బాగున్నాయి తెలుసా.
గాయస్, కుక్కలు వచ్చినాయి, కోతులు వచ్చినాయి గాయస్. అదే కుక్కని కుక్క చూడు,
ఇక్కడ అన్నీ ఉన్నాయి, కుక్కలు ఉన్నాయి, కోతులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. అబ్బా, వాటర్లో తడుస్తుంటే చాలా కూల్గా ఉన్నాయి.
చాలా వెచ్చ ఉన్నాయి
ఎందుకంటే ఇంతసేపు అయితే ఎండ బీభత్సంగా ఉంది.
ఇందాక చెమటలు ఉన్నాయి,
ఇప్పుడైతే 5:51 అవుతుంది, కానీ ఇప్పుడే కొంచెం అలా కూల్ అయింది.
చల్లగా ఉంది, వెచ్చ ఉంది గాయస్. నీళ్ళు
అమ్మ మా కొడుకు చూసారా, కర్ర తీసుకుంటే అదేందో నీళ్ళ పామేమో అని భయపడాను, నీళ్ళ పాము అయితే కాదు,
పాముంటాయి కాదు గాయస్, ఇలా చేపలు ఉంటాయని పడుతున్నా గాయస్.
చేపలు పడుతున్నాను. మా కొడుకు చేపలు పడుతుండు నీళ్ళలో.
చేపలు అసలు ఎప్పుడు పడదు.
కోతులు అయితే మస్తు ఎంజాయ్ చేస్తున్నాయి ఇక్కడ చూడండి.
అదో చిన్నపిల్ల గాయస్, చిన్నపిల్ల వాళ్ళ అమ్మనే.
వావ్, నీళ్ళు చాలా బాగున్నాయి, నాకు లెయ్యవద్దు కాలేదు నీళ్ళల్లో అంటే.
అవును గాయస్, నాకు కూడా
మా కొడుకు ఫుల్ ఎంజాయ్ చేస్తుండమ్మో.
ఏ ఈత కొట్టాలనిపిస్తుంది గాయస్.